నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలో సోమవారం కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియాగాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మండల పరిషత్ కార్యాలయంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రాన్ని పార్లమెంట్లో బిల్లు పాస్ చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా మన రాష్ట్రానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు ఎల్లయ్య యాదవ్, నారాయణ, లింగం, కామప్ప, మల్కారెడ్డి, సంజు, వడ్డెన్న, బొబ్బిలి శ్రీనివాస్, రత్నాకర్, నవీన్, తాహెర్, ఎంబ మోహన్, మిద్దె సంపత్ కుమార్ తదితరులు ఉన్నారు.
ప్రజల ఆకాంక్షలు, ఆశయాల మేరకు మనకు తెలంగాణ తెలంగాణ ఏర్పాటు విషయంలో ఏర్పాటు ఏర్పాటు చేయడానికి గట్టిగా సహకరించి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావానికి కృషి చేసినటువంటి సోనియా గాంధీ గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.
సోనియా గాంధీ, సోనియా గాంధీ, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
Long live, long live Sonia Gandhi, long live, long live, long long live, long live.
ఏమైనా పట్టుకుంటే నీకు
పెద్దలు మరి గ్రామ కమిటీ అధ్యక్షులు కామప్ప పటేల్ గారు, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు పోలీసు అన్న గారికి, మరియు సింగిల్ విండో చైర్మన్ మల్కారెడ్డి అన్న గారికి, నారాయణ గారికి, మన అమరుల గారికి, జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పెద్దలు లింగం గారికి, మరియు నవీన్ యూత్ అధ్యక్షులు నవీన్ గారికి, రత్నాకర్ గారికి, గోపికి, మరి ఇక్కడ వచ్చేసినటువంటి మిత్రులందరికీ, సంజయ్ గారికి, ఈ మధ్యనే యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ అయిన సంజయ్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామైనటువంటి మరి ఈ ఎవరైతే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు లబ్ధిదారులు, ఇక్కడికి ఇచ్చేసిన పత్రికా మిత్రులందరూ కూడా పేరు పేరున శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఈ దేశ చరిత్రలోనే మరి యొక్క తెలంగాణ యొక్క ఆవిర్భావం అనేది, తెలంగాణ యొక్క ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి, ఈ దేశ చరిత్రలో ఎనలేని కీర్తిని గడించినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు మరి యొక్క తెలంగాణ అరవై ఏళ్ల కలను నెరవేర్చి మరి తెలంగాణను ఇచ్చినందుకు ఆమె యొక్క పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా పేరు పేరున అందరూ కూడా మరి తెలంగాణ ప్రజానీకం అందరూ కూడా ఆమెను పెద్ద ఎత్తున కొనియాడి తెలంగాణ దేవతగా కొనియాడుతున్నారు. మరి అనేక మంది త్యాగాల అమర అమరవీరుల త్యాగాల పుణ్యాన ఈరోజు తెలంగాణ వారి యొక్క త్యాగాలను గుర్తించి శ్రీమతి సోనియా గాంధీ గారు మరి తెలంగాణ ఇవ్వడం జరిగింది. అనేక సంవత్సరాల పోరాటం తర్వాత అనేక మంది మరి అమరులైనా కూడా తెలంగాణ రాలేదు. మరి మొన్న ఇటువంటి జరిగినటువంటి ఉద్యమంలో తెలంగాణ యొక్క ఆవేశాన్ని గుర్తించి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణను ఆమె పుట్టినరోజు రోజు ప్రకటించి మరి రెండు వేల పద్నాలుగులో తెలంగాణను ఇవ్వడం జరిగింది. ఆ రోజు.